ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులు యావన్ మందికి శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం, మానవుడు కర్మలు చేసినప్పటికీ కర్మలు అంటకుండా ఉండాలంటే ఏ లక్షణాలు మానవుడు కలిగి ఉండాలి? చూసారా, అనునిత్యము మనం కర్మలు చేస్తూనే ఉన్నాం. రకరకాలైనటువంటి పాప పుణ్య దుఃఖ ఎన్నో కర్మలు చేస్తున్నాం. కర్మలు చేసినప్పటికీ ఆ కర్మ ఫలాలు లేకుండా, కర్మలు అంటకుండా, కర్మబద్ధుడు కాకుండా ఉండాలంటే మానవుడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నట్టయితే ఆ కర్మలు చేసినా అవి అంటకుండా ఉంటాయనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మరి అనునిత్యం ఏదో ఒక కర్మ చేస్తూనే ఉన్నాం, ఆ కర్మన ఉండకుండా కర్మ చేస్తూనే ఉన్నాం. మరి ఆ కర్మ ఫలాలు ఉంటాయి కదా, కానీ అవి అంటకుండా ఉండాలనేది కూడా మనకి భగవానుడు తెలియజేస్తున్నాడు. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధో చ కృత్వాపి న నిబధ్యతే. యదృచ్ఛలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావ సిద్ధో చ కృత్వాపి న నిబధ్యతే అని మనకి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. అంటే ఏమిటి అంటే ఆ లక్షణాలు ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలో వినండి. ప్రయత్నము లేకుండా అప్రయత్నముగా మనకు లభించినటువంటి ఆహారాన్ని భుజించటం, దానితో తృప్తి పొందటం. రెండవ లక్షణము, సుఖము కలిగినప్పుడు సుఖ దుఃఖాల వలన హర్షశోకాలు లేకుండా, అంటే సుఖము కలిగినప్పుడు ఆనందపడడం, దుఃఖం కలిగినప్పుడు దుఃఖించటం, బాధపడడం లేకుండా ఉండటం. మూడవది, ఇతరులపైన మాత్సర్యం ఉండకూడదు. ఎప్పుడు కూడా పరులతో కానీ ఇతరులతో కానీ తమ తోటి వారి మీద ఎందు ఈర్షభావం ఉండకూడదు. నాలుగవది, ప్రాప్తించినా ప్రాప్తము లేకపోయినా సమబుద్ధి కలవాడు అయి ఉండాలి. ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తి దేహధారణకు అవసరమైనటువంటి పనులు మాత్రము చేసినా కర్మబద్ధుడు కాడు అంటున్నాడు పరమాత్మ. చూడండి, బాగా శ్రద్ధగా వినండి.
ఫలానిది తిందాము అన్నటువంటి ఆశ లేకుండా ఈ రోజుకి ఈ పరమాత్మ జఠరాగ్ని స్వరూపమై ఉన్నటువంటి మన చైతన్య స్వరూపమైనటువంటి ఈ శరీరంలోనే జఠరాగ్ని స్వరూపమైనటువంటి పరమాత్మకు ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా దొరికినటువంటి ఆహారంతో తృప్తి పొందాలి. ఏ రోజు గంజి దొరికింది, ఏ రోజు అన్నం దొరికింది, ఏ రోజు బిర్యానీ దొరికింది, ఇంకా ఏవేవో దొరికాయి, ఏవి ప్రయత్నం లేకుండా మనకి ఏవి లభిస్తే చక్కటి శాకారాదులు, దానితో మనం తృప్తి పొందాలి. తృప్తి పొందినవాడు మొదటి లక్షణం. ఏ ఇది కాదు, ఇది మీరు ఇదే వండారు, ఫలాంది కావాలనుకున్నవాడు. కష్టం వచ్చేటప్పుడు బాధపడిపోయి ఏడ్చుకోవటం, సుఖం వచ్చేటప్పుడు ఆనందపడిపోయి పార్టీలు చేసుకోవడం, ఈ రెండూ లేకుండా కష్ట సుఖాలకి రెండిటికీ కూడా బాధపడకూడదు, ఆనందము లేకుండా సమానమైనటువంటి స్థితిలో ఉన్నవాడు. ఇతరుల యందు అస్సలు ఈర్షబుద్ధి ఉండకూడదండి. అందరిలో పరమాత్మ ఉండేటప్పుడు ఇతరుల మీద ఈర్ష ఏంటి? వారిలో కూడా ఆత్మే ఉంది, ఆత్మ చైతన్యం వల్లనే వాడు కూడా నడుస్తున్నాడు అనేటువంటి భావన కలిగి ఉండాలి. అంతేగాని వాడు అలాగా, వాడు అలాగా, వాడికి పదవి ఉంది, పదవి లేదు, రకరకాల వాడి డబ్బు ఉంది, వాహనాలు ఉంది అని ఈర్షపడకూడదు. అటువంటి ఈర్ష గుణం లేనివాడు. ప్రాప్తించినా అప్రాప్తించినా, ప్రాప్తాప్రాప్తాలు అంటారు. అంటే మనకి ఈరోజు మన ప్రారబ్ధ కర్మానుసారంగా మనకు అన్నీ ఏదో కావాలని కోరుకున్నాము, కోరుకోలేదు, వచ్చింది, దాన్ని అనుభవించండి. ఇంకోటి, మనం అనుకున్న ప్రాప్తం లేదు, దానికి కూడా దుఃఖపడకూడదు, ఆనందంగానే ఉండాలి. లభించినా లభించకపోయినా ప్రారబ్ధ కర్మానుసారంగా మనకి అన్నీ వస్తున్నాయి. ఏమిటి? ఆస్తులైతేమి, వ్యవసాయం అయితేనేమి, వ్యాపారం అయితేమి, ఉద్యోగం అయితేమి, డబ్బు అయితేమి, ధనం అయితేమి, ఎన్ని వస్తువులు కూడా ప్రాప్త ప్రాప్తాల మీద సమానమైన భావం కలిగినటువంటి వాడు యోగిగా మారుతాడు. అటువంటి యోగి దేహధారణ కోసం, తన దేహం కోసం ఏవైనా కర్మలు చేసినా ఆ కర్మకు బద్ధుడు కాడండి. చూశారా? కాబట్టి మనం కావాలని చేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. నిజంగా ఎంత చక్కటి అద్భుతమైనటువంటి యదృచ్ఛలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సర సమసిద్ధా వసిద్ధోచ కృత్వాపి న విద్యతే అన్నారంటే అసలు ఎంత చక్కగా మానవుడు అనేవాడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటే నిత్యానందంగా ఉండి తాను యోగి అవుతాడు. ఆ యోగి అనేవాడు జ్ఞాని, జ్ఞాని అనేవాడు తన మోక్షం కూడా జీవించి ఉండగానే జీవన్ముక్త దశకు చేరుకోవాలంటే నాలుగే నాలుగు లక్షణాలు కలిగి ఉండాలి. ఒకటి, అప్రయత్నంగా లభించిన ఆహారాన్ని తీసుకొని తృప్తి పొందటం. రెండవది, సుఖదుఖాలు, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమానమైన భావంతో ఉండడం. మూడవది, ఇతరుల యందు మాత్సర్యము, ఈర్షాద్వేషాలు ఉండకపోవడం. నాలుగవది, ప్రాప్తించినా ప్రాప్తము లేకపోయినా సమానమైన స్థితి మీద ఉండడము. ఈ నాలుగు లక్షణాలు కలిగినటువంటి యోగి దేహధారణ కోసం ఏ కర్మలు చేసినా కర్మలకు అంటబడడు. కాబట్టి గుర్తుంచుకోండి, చక్కగా ఆ విధంగా ప్రయత్నం చేసి ప్రయాణం చేయండి. మీ స్వామీజీ వారు Srikrishna charananda Bharathi, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం, ముండూరు. హరి ఓం.